Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బగారా రైస్. నేను నార్మల్ రైస్తో బగారా రైస్ చేయబోతున్నాను. చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మా ఇంట్లో ఎప్పుడూ ప్రిపేర్ చేసుకునే ఈ బగారా రైస్ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని సన్నగా తరిగిన 1 కప్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే 2 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేస్తున్నాను. మీ స్పైసీనెస్కి తగినట్లుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నప్పుడే క్యాష్యూస్ 8 నుండి 10 వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసి 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 5 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను బగారా రైస్ కోసం 4 గ్లాసుల రైస్ని తీసుకుంటున్నాను. దానికోసం 5 గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. రైస్ని ముందుగానే కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే రైస్ అనేది చాలా పొడి పొడిగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో 2 tea spoons salt add చేసి వాటర్ని మరిగించుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేవి చాలా సాల్టీగా ఉండాలి. అప్పుడే రైస్ బగారా రైస్ చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బగారా రైస్ కోసం నేను నార్మల్ రైస్ని యూస్ చేస్తున్నాను. కావాలంటే మీరు బిర్యానీ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్ రైస్తో కూడా చాలా పొడి పొడిగా రైస్ అనేది ప్రిపేర్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా వాటర్ అనేవి రోలింగ్ బాయిల్ అవ్వాలి. రైస్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని మరొక 5 నిమిషాల వరకు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో రైస్ని కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత మనకు చాలా సింపుల్గా టేస్టీగా బగారా రైస్ ప్రిపేర్ అయిపోతుంది. ఈ బగారా రైస్ కాంబినేషన్లో చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎలాంటి గ్రేవీ కర్రీస్లో కూడా కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.